Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, ఇక్కడ మనకు మన ఆదోని మార్కెట్లో రెండు కూడా మంచి సైజులతో ఉన్నటువంటి రైతు సోదరులు కొనుగోలు చేసిన మంచి సైజు గల కిలారి కాడైతే మనకి వీడియోలో అందుబాటులో ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఎద్దులు కూడా మనకి ఈ వీడియోలో ఏ విధంగా కనిపిస్తున్నాయి. మరి ఈ సంతలో వీటిని అమ్మినారా, కొన్నారా, ఎంత పెట్టి కొన్నారైతే మనం నేరుగా రైతుల దగ్గర వివరాలు అయితే సేకరిద్దామండి. అలానే ముఖ్య గమనిక, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే మొదటిగా సబ్స్క్రైబ్ చేసుకొని మరి వీడియోలో చూడండి. నమస్కారం అండి, మీ పేరేనా?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. ఎక్కడి నుంచి వచ్చారు?
మేగడోను మనం
మేకడూరు వాసెస్లో పెద్దకడబూరు కదా మండలము, కర్నూలు జిల్లా. మరి ఈ ఎద్దులను మీరు కొన్నారా, అమ్మినారా? ఈ మార్కెట్లో కొన్నారా?
కొన్నాము.
ఏనా పొలంలో ఉన్నాయా, అయిపోయినాయా?
అది మామూలు అయిపోయినది సరే.
ఎంత పెట్టుకున్నారు?
ఒక లక్ష ఇరవై వేలు.
ఒకటి ఇరవై ఫ్రెండ్స్. మరి అక్షరాల వన్ లాక్ ట్వంటీ థౌజండ్గా మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. మీరు సేద్యానికే తీసుకున్నారా?
సేద్యానికే తీసుకున్నాం.
మరి ఏమన్నా ఒకవేళ వస్తే ఇస్తారా?
లేదు, రైతు సేద్యానికే తీసుకున్నాం.
సేద్యానికే తీసుకున్నారు ప్రేమతో. ఇచ్చే అవకాశం అయితే ఏం లేదు లేదు.
లేదు లేదన్న,
అలానే మరి రైతులువేనా ఎద్దులేనా భరోసాలు అమ్మినారా?
రైతువే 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 రైతువే.
రైతులువేనా? భరోసా బాగా ఇచ్చినారా మరి?
భరోసా బాగా ఇచ్చినారు.
రైట్. మరి ఈ రేటు మీకు సమ్మతమేనా?
సమర్థమే సార్.
మరి ఈ వారం సంత చూసిరా, మరి ఎట్లుందన్న రేట్లు కానీ ఎద్దులు కానీ బాగా కలిసినాయి అంటారా?
చూసినాం, బాగానే ఉంది, బాగానే కలిసినారు.
అదేవిధంగా రేట్లు
రేటు మామూలుగా బాగానే ఉన్నావు. రేట్ అయితే పెరిగినావు.
పెరిగినాయంటారా? అవునవునా, ఎద్దుని బట్టి రేటు ఉన్నాయంటారా?
లేదు లేదు, పెరిగినావు, రేటు పెరిగినావు.
రేట్ అయితే పెరిగినాయంటారు. రైట్. మీ పేరేనా?
నా పేరు వీరేష్.
మీరే సిద్ధ ఒక ఊరే కదా? రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా కాడి వివరాలు అయితే మనకు. మరి ఎద్దుల రేటు కూడా మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ వేయండి. అలానే మరి నమస్కారం అండి, మీ పేరు? మరి దీన్ని మీరు మన సంతలో కొన్నారా, అమ్మినారా, తీసుకున్నారా?
కొనుక్కున్నాను.
ఏనా పళ్ళు ఉందా, కలిపిందా?
అన్ని కలిపి
అన్నీ కలిపింది. సేద్యానికే తీసుకున్నారా మీరు? ఎంత పెట్టుకున్నారు?
రెండు దాకా అరవై.
రెండు తక్కువ అరవై వేలు ఫ్రెండ్స్. మరి అక్షరాల ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ యాభై ఎనిమిది వేలకు మరి కొనుగోలు అయితే చేయడం అయితే జరిగిందట. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
బల్లేకల్ బల్లేకల్
బల్లెకల్ వాసెస్లో ఏది మండలం దానికి?
ఆదన్ మండలం
మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. మరి ఇలాంటి మీ దగ్గర ఉందా? ఇంకోటి చూస్తారు ఇట్లాదే ఇలాంటిదే ఉంది ఆల్రెడీ ఇంటి దగ్గర ప్రస్తుతానికి.
ఉందన్న. ఇంకోటి ఊర్లో ఉంది.
అందుకే దీనికి ఏ పక్క వస్తుంది చెప్పినారు దీన్ని?
రెండు పక్కల వస్తుంది.
రెండు పక్కలు వస్తుందా? మరి సేద్యం పండ్లకు భరోసా వాయించినారా
భరోసా ఇచ్చినారు.
భరోసా ఇచ్చినారు. కట్టుకున్నాక డబ్బులు కట్ట డబ్బులు అన్నారు.
అని చెప్పినారా? అవునవును. ఈరోజు మరి సంత చూసిరా ఈ వారం బాగా కలిసిందా?
చూసినాం, బాగా కలిసి రేట్లు ఉన్నాయి, ఎద్దులు బట్టి ఉన్నాయి.
రేట్లు ఏ విధంగా ఉన్నాయి? ఎద్దుకు బాగా కలిసిందా?
ఎద్దులు ఎద్దులు బట్టి రేట్లు ఉండదు.
ఎద్దుని బట్టి రేట్లు ఉన్నాయంటారా? అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంత. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.
ఇంకా మరి.